అనగా అనగా ఒక ఊరిలో రామయ్య, శాంతమ్మ అనే దంపతులు ఉండేవారు. వాళ్ళు ఆదాయం సరిపోక పేదరికంతో చాలా ఇబ్బందులు పడుతూ ఉండేవారు. ఒకరోజు శాంతమ్మ రామయ్యతో, ఏమండి, మీరు పట్టణం వెళ్లి ఏదైనా మంచి పని చూసుకుని బాగా డబ్బు సంపాదించుకుని రండి అని చెప్పి దారిలో తినడానికి కొన్ని మినపరొట్లు చేసి ఇచ్చింది. రామయ్య రొట్టెల మూట తీసుకుని అడవి మార్గం గుండా నడిచి వెళ్లసాగాడు. దారి మధ్యలో చీకటి పడ్డంతో ఒక చెట్టు కింద పడుకున్నాడు. ఆ సమయంలో కొంతమంది దేవకన్యలు సరదాగా భూలోకానికి వచ్చారు. వాళ్లకి రామయ్య మూటలో నుంచి మినపరొట్ల వాసన గుమగుమలాడుతూ వచ్చింది. వెంటనే వాళ్లు రామయ్య మూటలో నుంచి మినపరొట్లు తీసుకుని వాళ్లు పూర్తిగా తినేశారు. రామయ్య లేచి చూస్తే మినపరొట్లు లేవు. వాడు ఆకలితో ఏడుస్తూ కూర్చున్నాడు. అప్పుడు దేవకన్యలు, నాయనా, ఏడవకు, నీకేం కావాలో కోరుకో, మేమిస్తాం అని అన్నారు. రామయ్య
తిండికి లేక బాధపడుతూ పని కోసం పట్నం వెళ్తున్నానమ్మా
అని చెప్పాడు. దేవకన్యలు జాలిపడి ఒక అక్షయ పాత్రను ఇచ్చారు. ఆకలేసినప్పుడు కావలసిన పిండి వంటలు తలుచుకుని బోర్లిస్తే అవన్నీ వస్తాయని వాళ్లు చెప్పారు. రామయ్య అక్షయ పాత్రను బోర్లించి చూశాడు. పంచభక్ష పరమాన్నాలు వచ్చాయి. రామయ్య చాలా సంతోషించి ఆ అక్షయ పాత్రను తీసుకెళ్లి భార్య శాంతమ్మకు ఇచ్చాడు. దాంతో వాళ్లకు తిండికి లోటు లేకుండా పోయింది. ఒకరోజు ఊరిలో వాళ్లందరినీ పిలిచి భోజనాలు పెడదామనుకున్నారు. వెంటనే ఊరివారందరినీ భోజనాలకు పిలిచారు. ఈ పేద దంపతులు భోజనాలు ఎలా పెడతారో చూద్దామని జనమంతా తరలివచ్చారు. అందరికీ అక్షయ పాత్ర సాయంతో మంచి విందు భోజనం పెట్టారు. అందరూ ఆనందంగా తిని ఎవరింటికి వాళ్లు వెళ్లిపోయారు. రామయ్య ఇంటి పక్కనే ఉన్న కామయ్య, కాంతమ్మ దంపతులు ఆగి
ఇంతటి విందు భోజనం ఎలా పెట్టగలిగారు
అని అడిగారు. అప్పుడు రామయ్య జరిగిందంతా చెప్పి దేవకన్యలు ఇచ్చిన అక్షయ పాత్ర గురించి చెప్పాడు. కాంతమ్మకు ఆశ పుట్టింది. మొగుణ్ణి పిలిచి రొట్టెలు మూటకట్టి ఇచ్చి అడవికి పంపించింది. కామయ్య కూడా ఒక చెట్టు కింద పడుకున్నాడు. మామూలుగానే ఆ సమయానికి దేవకన్యలు భూలోక విహారానికి వచ్చారు. వారికి మినపరొట్ల వాసన గుమాయించలేదు, వాటి జోలికి వెళ్లలేదు. కామయ్య కాసేపు చూసి ఆగలేక దేవకన్యల దగ్గరికి వెళ్లి
మినపరొట్లు తెచ్చాను, తినండి.
అని చెప్పి మూట ఇచ్చాడు. వాళ్లు మినపరొట్లు బాగోలేకపోయినా తిన్నారు. వెంటనే నా రొట్లు నాకివ్వండి అంటూ ఏడుపు మొదలుపెట్టాడు. అది చూసిన దేవకన్యలకు బాగా కోపం వచ్చింది.
మమ్మల్ని తినండి అంటూ పెట్టింది నువ్వే కదా అని అడిగారు.
అవన్నీ నాకు అనవసరం. నాకు ఒక అక్షయ పాత్ర ఇవ్వండి, నేను నా దారిన పోతాను.
అని అన్నాడు కామయ్య. దేవకన్యలు అక్షయ పాత్రను ఇచ్చారు. వెంటనే కామయ్య దానిని బోర్లించి చూశాడు. దాంట్లో నుంచి ఇద్దరు మరుగుజ్జులు వచ్చారు. ఒకడు కామయ్య మెడవంచి పట్టుకున్నాడు. రెండోవాడు నున్నగా గుండు గీసేశాడు. ఉసూరుమంటూ ఇంటికి వెళ్లాడు కామయ్య. భార్య కాంతమ్మకు జరిగిందంతా చెప్పాడు. ఆ దంపతులకు రగిలిపోయింది. వెంటనే ఊరివారందరికీ కూడా పరాభవం జరగాలనుకున్నారు. ఒకరోజు ఊరివారందరినీ భోజనానికి పిలిచారు. ఆ సమయంలో అక్షయ పాత్ర నుంచి మరుగుజ్జులు పుట్టుకొచ్చి విందుకొచ్చిన వారందరికీ గుండ్లు కొట్టి వెళ్లిపోయారు. భోజనానికి పిలిచి అవమానించారని ఊరివారందరూ కలిసి కామయ్య దంపతులను ఊరి నుండి వెళ్లగొట్టారు.
అనగనగా సింగవరమనే గ్రామంలో లచ్చవ్వ అనే ముసలమ్మ ఉండేది. లచ్చవ్వ ప్రతిరోజు అడవికి వెళ్ళి కట్టెలు తెచ్చుకొని చెకుముకురాళ్లతో చితుకులు వేసి మండించి నిప్పు చేసేది. దాన్ని అలాగే కర్రలు వేస్తూ నిప్పు ఆరనివ్వకుండా ఉంచేది. ఆ కుంపట్లో ఎప్పుడూ నిప్పు మండుతూనే ఉండేది. ఆ ఊళ్ళో అందరికీ అదే నిప్పు ఆధారం. ఆ ఊరి జనమందరూ లచ్చవ్వ దగ్గరకు వచ్చి
లచ్చవ్వా, కాస్త నిప్పిస్తావా?
అని అడిగి నిప్పు పట్టుకుని వెళ్ళి వంట చేసుకునేవారు. లచ్చవ్వ దగ్గర ఒక కోడి కూడా ఉండేది. అది ప్రతిరోజు తెల్లవారుజామున లచ్చవ్వ గుడిసె మీదకు ఎక్కి కొక్కొరొక్కో అని కూసేది. ఊరందరూ
లచ్చవ్వ కోడి కూసింది, తెల్లవారిపోయింది
అని లేచి తమ పనులు మొదలుపెట్టుకునేవారు. లచ్చవ్వ దగ్గర నిప్పు తెచ్చుకున్నందుకు బదులుగా ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు అవ్వకి బియ్యం, పప్పులు, కాయగూరలు ఇచ్చేవారు. అలా లచ్చవ్వ జీవనం సాగిస్తూ ఉండేది. ఇలా కొన్నేళ్లు గడిచాయి. ఒకరోజు లచ్చవ్వకి ఒక దురాలోచన వచ్చింది.
నా మూలంగానే ఊరిలో వాళ్ళంతా బ్రతుకుతున్నారు. నా కోడి కూయకుంటే వీళ్ళంతా ఎలా నిద్రలేస్తారు? నా కుంపటి లేకుంటే వీళ్ళెలా వంటలుండుకుంటారు? వీళ్ళ సంగతి చూద్దాం.
అనే అహంభావం వచ్చింది లచ్చవ్వకి. వచ్చిందే తడవుగా ఎవ్వరికీ చెప్పకుండా తన కోడి కుంపటి తీసుకుని అడవిలోకి వెళ్ళి ఒక చెట్టు కింద కూర్చుంది. మరునాడు కోడికూత వినపడలేదు. గ్రామస్తులంతా
ఈరోజు కోడి కుయ్యలేదేంటి
అని అనుకున్నారు. అలవాటు ప్రకారం అందరూ నిద్రలేచి తమ తమ పనులు చేసుకున్నారు. అవ్వ దగ్గరకు వెళ్ళి నిప్పు తెచ్చుకుందామని వెళ్తే అక్కడ లచ్చవ్వలేదు
ఈ అవ్వకేమైంది? చెప్పకుండా ఎక్కడికెళ్ళింది?
అని అనుకుంటారు. ఇక వాళ్లే చెకుముకీరాళ్లు తెచ్చుకుని నిప్పు తయారు చేసుకుని వంట చేసుకున్నారు. లచ్చవ్వ అడవిలో చెట్టు కింద కూర్చుని
ఇవాళ మా గ్రామస్తులంతా ఎలా నిద్రలేచి ఉంటారు, ఎలా వండుకొనుంటారు
అని ఆలోచిస్తూ తిండి తిప్పలు లేకుండా మాడిపోయింది. సాయంకాలమైంది. ఆ ఊరికి చెందిన మారయ్య అనే వ్యక్తి కట్టెల కోసం అడవికి వచ్చాడు. అతన్ని చూసిన లచ్చవ్వ,
ఏమయ్యా, మన ఊరిలో జనాలకి తెల్లవారిందా? అందరూ లేచి వంటలు అవి చేసుకున్నారా
అని లచ్చవ్వ అతన్ని అడిగింది. అప్పుడు మారయ్య గట్టిగా నవ్వి, ఓ సిత్తిక్కవ్వ, నీ కోడి లేకుంటే మాకు తెలవారదా ఏంటి? నీ కుంపటి లేకపోతే మేమెందుకు వంట చేసుకోం? నిప్పు చేసుకుని వంట చేసుకునేటప్పటికీ కొంచెం ఆలస్యమైందంతే. నువ్వే ఈ అడవిలో వచ్చి కూర్చొని పొద్దున్నుంచి తిండి తిప్పలు లేకుండా మాడావు. పోపో, పోయి వంట చేసుకుని తినిపో. ఇదిగో నా దగ్గర కాసిన కర్రలున్నాయి, తీసుకుని వెళ్ళి వంట చేసుకుని తిను అని మారయ్య చెప్తాడు. లచ్చవ్వకి బాగా బుద్ధొచ్చింది. ఇంటికి వెళ్ళి నిప్పు చేసుకుని వంట చేసుకుని తింటుంది. మరుసటి రోజు నుంచి
ఈ అవ్వ నమ్ముకుంటే పనులన్నీ ఆలస్యమవుతున్నాయి. మనమే నిప్పు తయారు చేసుకుంటే పోతుంది
అని గ్రామస్తులందరూ అనుకుంటారు. ఎవరికి వారే నిప్పు తయారు చేసుకోవటం మొదలు పెడతారు. ఎవ్వరూ తన దగ్గరికి నిప్పు కోసం రాకపోవటం, వాళ్లే నిప్పు తయారు చేసుకోవటం, ఇదంతా చూసి లచ్చవ్వ దిగులు పడిపోతుంది. వాళ్ళ దగ్గర నుంచి వచ్చే బియ్యం పప్పులు ఏమీ లేకుండా పోతాయి
ఎవరూ కూడా నేను లేకుండా ఏదీ జరగదు అని గర్వపడకూడదు. అయ్యవారు రాకపోతే అమావాస్య ఆగుతుందా?
అని లచ్చవ్వ మనసులో అనుకుంటుంది. అప్పటినుంచి లచ్చవ్వ తన ఆలోచనా ధోరణి మార్చుకుంది.